టాకన్ దగ్గర చూసుకున్నావు, పాలు చల్లుకుంటి.
అయ్యో, అంకుల్ పోతుండు.
నీళ్ళు పోస్తాడు.
ఎందుకు?
తొక్కొద్దు కదా.
ఏయ్ నాన్న, తొక్కకు.
తొక్కకు నాన్న. లీటర్ పాలు ఎక్కడో పోయినట్టు. పాలన్నీ నేల పాలే. ఎంత కష్టపడి.
నా ఫేస్ చూసినందుకు.
ఈడ తలిగింది ఆయనకు, కాలుకు తలిగింది. ఈడ తలిగింది. ఇది
ఇగో ఇది తగిలింది.
గది తలిగింది, అవును.
ఇంత ఫ్రెష్ పాలు భూతల్లి ఆస్వాదించేసి.
భూతల్లి కోసేసిండు. ఎలా మామ పాపం. ఊకో నాన్న, ఊకోరా.
ఎంత చిక్కగా ఉన్నాయి నీళ్ళు.
నీళ్ళు కలపని ఈ పాలు మళ్ళా. నీళ్ళు కలపరు.
నేను మనుషులు అనుకుంటున్నాను, ఈమెను చూసిన పాలు అవుతున్నాయి.
ఆహా, అట్లా మనం ఆడున్నాం కదా. అక్కడ టాకన్ గురించి చూసుకున్నాడు, ఇది బోర్పున్నది పాడై.
టాకన్ అంటే?
గీ ఉంటాడు, ఇంతకుముందు బండి వేసుకొని పోయినండి. ఆ బండి వేసుకొని పోయినండి.
ఓయ్!
ఊకోరా లక్కీ.
నేను పోస్తాను.
వద్దులే, మళ్ళీ. ఈడ బొడుపు లాకున్నది కదనే.
ఇది తలిగింది.
కాలుకి ఇది పట్టున తాకినట్టుంది.
ఇది, ఇది, ఇది.
అవును.
ఈ బొడుపు తగిలింది నీకు. తలగంగానే కథం. 2 లీటర్లు పోయినట్టున్నాయి.
3 లీటర్లు రాస్తారు కావచ్చు.
ఆ.
7, 7:30 అవుతుంది.
ఆ?
7:30 అట్లా అయితే నాకు.
అవును.
తగ్గిపోయింది.
పా, పా, పా.
ఇట్లా ఎత్తుకుంటే పడిపోకపోతే ఏమవుతుంది?
అవును.
కడుక్కుందాం చెయ్యి.
ఏ, గిడ. ఏ, ఆగుర్రా. ఈయన ఉంటారు గిడ అవసరం. ఎక్కువ గడి. పోయి అడగపో, ఈ హౌజులు ఉంటాయి.
లేవా? ఓ నీ అమ్మ, నీళ్ళే అయింది.
ఆగని.
ఆ టాకందగానే ఉన్నాయి. చెప్పు, మాట్లాడు.
Hello friends.
Short video ఉన్న 3 నిమిషాలు అయిందమ్మా.
3 నిమిషాలు వద్దు.
అయిపోయింది. ఆడే ఉండి వస్తున్నాం. ఎక్కడ బావు కానీ తాత ఎక్కడ గడ్డి లేక పోదామంటే గడ పోయి తాతని వెళ్ళిపో. అవసరం ఉంటుంది, తాతని వెళ్ళిపోరా. అయ్యో, తాతని పిలుచుకురా పో. ఇక్కడ పోయి తాతని వెళ్ళిపో. గడ్డి లేక పందులు వస్తాయి అందులోకెళ్ళి.
ఆ?
పందులు.
ఆ?
పందులు.
ఎళ్ళకెళ్ళి?
అందులోకెళ్ళి దాని
ఇళ్ళకెళ్ళా?
అడవి పందులు. కాడిగా వస్తానే అంటున్నా, అడవి పందులు వస్తాయి అంటున్నా.
ఎన్ని ఆవులున్నాయి?